నమస్తే. తెలంగాణలో చెరువులు కబ్జా చేస్తున్న వాసవి గ్రూప్ పైన మనం వరుసగా వీడియోలు చేస్తున్నాం. వాళ్ళు కూడా కౌంటర్గా మేమేం తప్పు చేయలేదని ప్రెస్ మీట్లు పెట్టి మన మీద మాట్లాడుతున్నారు. సో దానికి ఇవాళ కూడా నేను మళ్ళీ కౌంటర్ ఇచ్చిన, మీరు దమ్ముంటే కేసు పెట్టుకోండి, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కేవలం మీరు బాచుపల్లి కోమటికుంట చెరువు లేకపోతే మూసాపేట్ మైసమ్మ చెరువు ఈ రెండే కాదు, చిన్న మైసమ్మ చెరువు ఈ రెండే కాదు, ఇంకా చాలా ఉన్నాయి. ఎల్బీ నగర్లో ఇంకా చాలా ఉన్నాయి. పెట్టండి, కేసులు పెడితే పెట్టండి, మేము చాలా ఖచ్చితంగా మేము ఫేస్ చేస్తాం. ప్రజల దగ్గర నుంచి రూపాయి రూపాయి అడుక్కొని అడ్వకేట్ ఫీజులు కట్టుకొని మరీ కేసులు ఫేస్ చేస్తామని ఉదయం చెప్పడం జరిగింది. సో అందులో భాగంగా మనం చేస్తున్న వీడియోలకి లోకల్గా ఉన్న మూసాపేటలో ఉన్న స్థానిక ప్రజలు రెస్పాండ్ అవుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే, అసలు ఆ చెరువు మాది, అసలు ఆ చెరువు మాది, ఇది ఈ జాతి సంపద, మా గ్రామాందది, మూసాపేట్ గ్రామానిది అని చాలామంది మన దగ్గరికి వస్తున్నారు. సో అందులో భాగంగా ఒక మహిళ వచ్చారు, ఆమె పాలిటిక్స్లో కూడా యాక్టివ్గా ఉన్నారు, రేణుకా గారు. ఆమె అంటున్నారు, ఆ భూమిలో మేము మా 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 తాతలు తండ్రులు మేము సాగు చేసుకున్నాం, ఆ చెరువులో నీళ్లు లేనప్పుడు మేము ఆ పంటని సాగు చేసుకున్నాం. ఇగో ఇది గతంలో తహసీల్దార్ మాకిచ్చిన సర్వే తర్వాత మాకిచ్చిన రిపోర్ట్, సర్వే నెంబర్ 895 అండ్ 894లో మా భూమి ఉన్నది. మరి ఒకవేళ మీరు ఈ చెరువుని మొత్తం ఆడ కబ్జా చేస్తున్నారు కదా, మరి ఇందులో మాకు భాగస్వామ్యం ఉంది కదా, మరి మాకేది, మాకు కనీసం ఒక రూపాయి కూడా వచ్చింది లేదు కదా అని వాళ్ళు వాళ్ళ వర్షన్ వినిపిస్తున్నారు. ఇగో ఇట్లా వీళ్ళు విలేజ్ మ్యాప్స్తో ఈ చెరువు యొక్క మ్యాప్తో మన దగ్గరికి వచ్చారు. సో అల్టిమేట్గా మనం ఇక్కడ తేల్చాల్సింది ఏమీ లేదు, బట్ గవర్నమెంట్ ఇనిషియేట్ తీసుకొని ఏది కరెక్ట్ ఏది అవాస్తవం అన్నది తేల్చాల. అందుకే ఈ గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ గవర్నమెంట్ని డిమాండ్ చేస్తున్నాం, తక్షణమే తక్షణమే ఈ మూసాపేటలో చిన్న మైసమ్మ చెరువు, ఆ పైన ఉన్న కామునికుంట చెరువు, ఈ చెరువులను కబ్జా చేస్తున్న దొంగలు అందులో కట్టిన నిర్మాణాలను పూర్తిగా కూల్చేయాలి అని మనం డిమాండ్ చేస్తున్నాం. తక్షణమే సర్వే చేయాలి, తక్షణమే సర్వే చేయాలి. ఇగో ఇట్లా వీళ్ళు ఇదంతా ఏందండి,
ఇది మొత్తం చెరువు మ్యాప్ అండి.
యా. సో ఒక్కసారి నా ముందు రేణుకా గారు ఉన్నారు, ఆమె ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో మీరు వాళ్ళు పెట్టిన ప్రెస్ మీట్ విన్నారు కదండి, వాసవి వాళ్ళు ఏమంటున్నారంటే, మేమే రోడ్డు వేసినాం, సో ఆ చెరువు మమ్మల్ని రిక్వెస్ట్ చేసి మరి మేము వద్దంటే మాకు ఆ చెరువును మాకు కట్టబెట్టిర్రు, అంటే కట్టబెట్టిరు మీన్స్ డెవలప్ చేయమని చెప్పిర్రు, మేము ఆడ రోడ్లు వేసినాం, లేదు మేము 2.5 ఎకరాలు వాళ్ళకే గవర్నమెంట్కే పట్టా చేసినాం, ఇవన్నీ వాళ్ళు చెప్తున్నారు.
విన్నానండి.
సో అది విన్న తర్వాత మీకు ఏమనిపించింది? లోకల్గా మీరు ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉన్నారు కదా, మీ తాతలు మీ తండ్రులు మీరు ఇప్పుడు అక్కడే ఉన్నారు.
ఇప్పుడు మేము ఉన్నది పుట్టి పెరిగింది మూసాపేటలోనండి. ఎక్కడికెళ్ళో వచ్చిన వాళ్ళకే ఈ విలేజ్ మీద అంత ప్రేమ అభిమానం ఉన్నప్పుడు అదే విలేజ్లో పుట్టినటువంటి మాకెంత ఉండాలా? మా చెరువు మీద మాకు హక్కు లేదా?
చుట్టుపక్కల మొత్తం అంతా ఆకుపై ఏదో ఒక రకంగా మట్టి పోసి దాన్ని చెరువులోకి వెళ్ళనీయకుండా డ్రైనేజీలన్నీ చేసేసి మురికి కూపాలుగా తయారు చేసి మీరు అన్ని అందులో మట్టి పోసేసి ఆ డ్రైనేజ్ కంపుకు చుట్టుపక్కల కాలనీలో వాళ్ళు ఎవ్వడు ఉండలేని పరిస్థితి తీసుకొచ్చారు. మొన్న recently 1 week back, 15 days back కూడా మేము ధర్నా చేశామండి.
15 days back.
15 days back చేశాం. GHMC ముందు మేము ధర్నా చేశాం. కార్పొరేటర్ గారు అందరినీ కలిపి మేము తీసుకెళ్ళి ధర్నా చేస్తే కూడా GHMC నుంచి మాకు ఎటువంటి రెస్పాన్స్ లేదు. మీ వీడియో చూసిన తర్వాత నిన్న మాకు నిధులు క్లియర్ అయ్యాయో తెలియదు, మరి ఏమైందో తెలియదు, కానీ నిన్న గుర్రం డెక్క కొద్దిగా తీశారు.
ఓకే.
ఇది జరిగింది మార్పు. అందుకే మాకు బాధ వేసింది ఏంటంటే ఎక్కడికెళ్ళో వచ్చిన వాసవి గ్రూప్ వాళ్ళు పెట్టారు, చేశాము, మీ సొంత ల్యాండ్ తీసి మేము ఊరికి ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పారు కదా, మరి మీ ఊరికి ఎక్కడికెళ్ళో వచ్చిన నీకే అంత ప్రేమ ఉంటే పుట్టి పెరిగి ఉన్న ఊరు మా ఊరు, మాకు విలేజ్ మీద మాకు ప్రేమ ఉండదా? మాకు పైగా మా హస్బెండ్ నుంచి వచ్చిన, మా హస్బెండ్ వాళ్ళ తాతయ్య గారు సొంతంగా ఆయన సంపాదించుకున్న భూమి ఉంది, అందులో నుంచి మాకు సింగిల్ రూపీ రాలేదు. మరి మాకు కాంపన్సేషన్ అందలేదు. నువ్వు ఎక్కడికి వెళ్ళా వచ్చి ఈదుకుంటూ వెళ్ళాలా చెరువులోకి, నా ఇష్టం ఉన్నట్టు మట్టి పోసి రోడ్లు చేస్తాను నువ్వన్నప్పుడు మరి మేము మా భూమికి మా కాంపన్సేషన్ రాలేదు.
ఓకే.
మాకు ల్యాండ్ టు ల్యాండ్ అడుగుతున్నాము, మేము కోర్టుకు వెళ్ళాం, మాది సాల్వ్ కాంది, నువ్వెవరు మీ మధ్యలో వచ్చి నీ ఇష్టం ఉన్నట్టు చేయడానికి? అంతే కదండి.
గవర్నమెంట్ ఇచ్చేసిందట వాళ్ళకి, డెవలప్ చేయమని ఇచ్చిందట.
అట్లెట్లు ఇస్తుందండి? మాకేది కాంపన్సేషన్ ఏది ఎక్కడందింది? పండుగ వెంకటేష్కి ఎక్కడందింది? ఇప్పుడు మాకు వాళ్ళ తాతల నుంచి వచ్చిన ఆస్తికి మాకు డబ్బులు రాలేవు. మేము ల్యాండ్ టు ల్యాండ్ అడుగుతున్నాము, కోర్టులో కేసు ఉంది, కేసు ఉండగా మీరు ఎట్లాంటి పనులు చేస్తారు?
ఇప్పుడు అక్కడ నేను ఎంటర్ అయిన వెంటనే మీకు ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తుంది కదా,
అవును,
ఇప్పుడు ఇదంతా పూర్తి చేసారు కదా, ఇది ఇప్పుడు ఇదంతా చెరువు అండి? ఆయన చెరువు కాదు అని చెప్తున్నాడు, ఇదంతా చెరువేనా?
అది మొత్తం చెరువే. ఇక్కడ ఇంకొకటి అండి, మిడిల్లో తీయండి మీరు, చెప్తా నేను. ఈ మిడిల్లో రాళ్ళు కనిపిస్తున్నాయి చూడండి, ఇది కాదు ఇంకొకటి మిడిల్లో ఆ గుర్రం డెక్క మధ్యలో
ఓకే.
ఈ రాయి ఉందా అండి? ఈ రాయి, ఈ సరౌండింగ్ అంతా మాదే, మాది మా పక్క వాళ్ళది.
ఓకే.
మొత్తము 9 ఎకరాల చేంజ్ మా ల్యాండ్ ఉంది.
అంటే ఇప్పుడు ఇక్కడ మీ తహసీల్దార్ ఇచ్చిన రిపోర్ట్లో చాలా క్లియర్గా చెప్తున్నారు, ఇది FTL area 894 and 895 of Kukatpally village as per records and village map comes under FTL.
రిపోర్ట్ చూడండి ఇక్కడ, ఇది చూడండి. అవును, మాకేంటంటే నీళ్లు లేనప్పుడు సాగు చేసేవాళ్ళు, నీళ్లు ఉన్నప్పుడు వదిలేసేవాళ్ళు.
కాకపోతే మీరు వాటర్ లేనప్పుడు మీరు సాగు చేసే వాళ్ళేమో, అంతే కదా? సాగు చేసే
అది అక్కడ చుట్టుపక్కల ప్రాంతంలో అక్కడ మావే కాకుండా వేరే సర్వే నంబర్లో ఉన్న వాళ్ళ పరిస్థితి కూడా అంతే. అది వాళ్ళ సంతోషంగా చేసుకున్న పని.
అవును.
మీరు ఎక్కడికెళ్ళో వచ్చి కంపు కటారం అన్ని తీసుకొచ్చి అందులో వేసేసి
ఇప్పుడు ఇదంతా మూసేసుకుంటూ వస్తున్నాడు.
మరి అదంతా మూసేస్తే మరి మేము ఎలాగ వెళ్ళాలా?
ఇదంతా ఇప్పుడు ఇదంతా చెరువేగా నేను నిలబడ్డది.
మరి ఎలా వెళ్ళాలి? ఇప్పుడు మేము అడిగేది మీ నుంచి ఒకటే అండి, మేము చిన్న ఒక 50 గజాల్లో ఎక్కడైనా ఇల్లు కట్టుకోవాలంటే GHMC permission ఇవ్వాలా?
అవును.
ఇక్కడ కాలువలు ఉన్నాయి, అక్కడ రోడ్లు లేవా, చెరువుల పక్కన ఎట్లా కడతారు అని పాపం పేదవాళ్ళు, తెలియని వాళ్ళు, రోజు పని చేసుకునే వాళ్ళు కూడా గుడిసెలు కొనుక్కున్నారు, చిన్న చిన్న ఇండ్లు కొనుక్కొని అక్కడ ఆకుపై చేసిన వాళ్ళు అమ్మునే వాళ్ళ దగ్గర కొన్నారు.
అవును, కొన్నారు.
ఓకే, తెలుసో తెలియక కొన్నారు వాళ్ళు.
కొన్నారు.
మరి వాళ్ళకు పర్మిషన్లు కడితే మీరు డిమాలిషన్ చేస్తున్నారు కదా జిహెచ్ఎంసీ నుంచి.
అవును.
మరి మీరు చెరువులో స్తంభాలు ఉన్నాయండి, స్తంభాలు ఎలా ఇచ్చారు, కరెంట్ ఎలా ఇచ్చారు, జిహెచ్ఎంసీ నుంచి ఫండ్ ఎలా వచ్చింది, అక్కడ చుట్టుపక్కల అన్ని కట్టుకోవడానికి ఎవరి నుంచి డబ్బులు రిలీజ్ అవుతున్నాయి?
స్తంభాలు.
ఇదంతా పెద్ద మాఫియా జరుగుతుందండి ఇక్కడ.
ఇప్పుడు ఇక్కడ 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 కడుతున్నాడు వాసవి ఆయన.
అవును
ఇదంతా కన్జర్వేషన్ జోనే కదా. ఇప్పుడు ఆ పైన ఉన్న కామునికుంట చెరువు నిండి ఇళ్ళకి రావాలా?
అవును అవును. ఇప్పుడు కామినకుంట చెరువు కాదండి, kamuni cheruvu అంటేనే పెద్దది, మైసమ్మ చెరువు అన్నిటికంటే పెద్దది. మాకు ఎక్కడ బాధేసిందంటే కుంట అనేది మాట చాలా తప్పు మాట.
ఓకే.
ఆ మాట వాళ్ళు వెనక్కి తీసుకోవాలి. ఎందుకంటే కుంట కాదు ఇది. కుంట అంటే 5 ఎకరాలు 10 ఎకరాలు అయితే కుంట అంటారు దాన్ని. ఇది గవర్నమెంట్ ల్యాండ్ 84 ఎకరాలండి. ఆన్ రికార్డ్ మొత్తంలో ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి చూడండి, 84 ఎకరాలు, only 893 survey number government land, 84 ఎకరాలు ఉందండి.
ఓకే.
ఇదండి, ఇది కాస్రా పహాని 1955. చూడండి, ఇందులో మీరు చూడండి, అందులో మొత్తం ఎంత ఉందంటే 84 ఎకరాలు ఉందండి.
ఓకే.
ఇదండి
ఓకే.
84 ఎకరాల 2 గుంటల భూమి.
84 ఎకరాలు 2 గుంటలు ఉంది. ఓకే.
అది 84 ఎకరాలంటే మాటలా అండి? ఒక చిన్న పల్లెటూరులో 2 ఊర్లలో స్థలం అది. మరి అంటే ఊర్లు ఊర్లు మీరు తినేస్తారా?
మరి ఇప్పుడు ఇదంతా ఏడమైంది? సర్కారీ పొరంబోకు. ఇక్కడ క్లియర్గా ఉంది కదండి, శిఖం మైసమ్మ చెరువు అని క్లియర్గా 84 ఎకరాలని ఉంది.
మేమేమడుగుతున్నామంటే మరి చూడండి అక్కడ అది ఎంత బాగుంది. మరి ఇది ఏదండి? ఓకే, మేము మీ వెంచర్ దగ్గరికి వెళ్ళాము, మా 84 ఎకరాలు ఏది ఎక్కడ?
చూపించాలిగా మరి.
మేము అడిగేది అది.
అంతే.
ఇప్పుడు మా ప్రైవేట్ ల్యాండ్ ఉంది, మా ప్రైవేట్ ల్యాండ్లో కూడా లొసుకులు అయినాయి. నేను సందర్భం వచ్చినప్పుడు మీ మీడియా ముందు నుంచే ఇందులో ఎవరు దొంగలై మా వరకు కాంపన్సేషన్ అందలేదో, మా వరకు మాకు ల్యాండ్ రాలేదో, అప్పుడు మీ ముందుకే వస్తాను నేను, అది ఓకే. కానీ ఇప్పుడు ఇది గవర్నమెంట్ ల్యాండ్ ఏమైంది?
అవును.
గవర్నమెంట్ ల్యాండ్ 84 ఎకరాలు ఏమైందండి? పేదలే ఆక్యుపై చేశారు అంతా, మొత్తం పేదవాళ్ళే తినేశారు అంతా.
ఇప్పుడు ఏమంటుంది చూడండి.
మీ నీరు ఫుల్ వచ్చేసినాయి.
చూడండి ఇది,
అసలు మాకు పోవడానికి కూడా దారి లేదు ఇంటికి. మేమన్నీ
అదేనా? ఓకే, వాసవి వాళ్ళదే.
చూడండి.
లోకలేనా? ఇప్పుడు ఇదంతా చెరువే ఉండేనా అమ్మా? ఎన్నేళ్ళ నుంచి ఉంటున్నారు ఇక్కడ?
మేము ఒక 20 ఇయర్స్ నుంచి ఉంటున్నాం.
20 ఇయర్స్ నుంచి ఉంటున్నారు. ఇప్పుడు ఇదంతా మట్టి ఎప్పుడు పోసిరు?
ఇది ఒక 4 2 4 2 3 2 2 years, 2-3 years అంతే.
ఇంతకుముందు ఇదంతా నీళ్ళే ఉండేనా?
అంతా వాటర్ కానీ పోవడానికి ప్లేస్ ఏం లేకుండే.
ఏం లేకుండే.
ఇప్పుడు జస్ట్ పోవడానికి రెయిన్బో విస్టా అయింది కదా, అప్పటి నుంచి కొంచెం పోవడానికి ప్లేస్.
ఓకే. రెయిన్బో విస్టా అదేనా?
రెయిన్బో విస్టా.
ఓకే, వాసవి వాళ్ళది అది కూడా.
అది కూడా వాసవిదే.
వాసవి వాళ్ళది. మరి ఇప్పుడు ఇంత చెరువు ఇంత దర్జాగా ఇంత కబ్జా చేసి మొత్తం లోపలికి తీసుకుపోతుంటే ఎవరేం మాట్లాడతలేరా?
ఇది కూడా ఎవరు మాట్లాడతారు సార్? ఎవరికంత ధైర్యం ఉందని మాట్లాడతారు చెప్పండి? మా సైడ్ మొత్తం ఈ నీరు ఫుల్ వచ్చేసినాయి. అసలు మాకు పోవడానికి కూడా దారి లేదు ఇంటికి.
ఇప్పుడు
వీళ్ళు పాపం ఎన్నో ఏళ్ళ నుంచి ఉంటుంది.
మేము అన్ని గల్లీల చుట్టూ.
ఆమెకు 20 ఇయర్స్ నుంచి ఉన్న ఆమెకి అంత బాధ ప్రేమ ఊర్లో ఉన్నప్పుడు, గత 44 సంవత్సరాల నుంచి మేము పుట్టి పెరిగిన విలేజ్ మాకెంత బాధ ఉంటుంది?
బా ఉంటుంది.
మేము ఈ వీడియోలన్నీ చూసి మాకు మా చిన్నగా ఉన్నప్పుడు మొత్తంగా మీరు మెజెస్టిక్ హిల్స్ అవన్నీ టర్నింగ్కి వచ్చారు కదండి, అక్కడికి రావాలంటేనే మా మమ్మీ వాళ్ళకి బతుకమ్మ పండుగప్పుడు బతుకమ్మలను తీసుకొని నీళ్ళల్లో వేయడానికి ధైర్యం సరిపోకపోయేది.
ఇప్పుడు ఈ చెరువు దగ్గర అప్పుడు మీరు చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుంటాయి?
4ంటికి 5ంటికే అక్కడి వరకు చెరువు అలుగు ఉండేది. అది మొత్తంగా మా మొత్తం మూసాపేట విలేజ్ వాళ్ళు కానీ కూకట్పల్లి విలేజ్ వాళ్ళు కానీ అక్కడికి వెళ్ళి నీళ్ళు లేకపోతే బట్టలు పిండుకొని తాగడానికి నీళ్ళు లేనప్పుడు దానికి ఒడ్డుగా వచ్చి ఇంత మట్టి తీస్తే చెలిమెల్లాగా నీళ్ళు వచ్చేవట.
నీళ్ళు వచ్చేది.
ఆ నీళ్లు తాగేవాళ్ళట. మా అత్తయ్య చెప్తుంది ఆ మాట, మా మమ్మీ చెప్తుంది, చుట్టుపక్కల ఉన్న మూసాపేట విలేజ్లో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు ఆ మాట చెప్తారు. ఇప్పుడు అక్కడ నిలబడడానికే సాయంత్రం అయితే 4 అయితే 5 అయితే మీరు ఒక 10 నిమిషాలు నిలబడండి చూస్తాను.
కష్టం.
ఇప్పుడు ఆ పెద్ద మనిషి చెప్పాడు కదా, మేము దానం చేశాము, 2 ఎకరాలు సాక్రిఫైస్ చేసి మేము ఊరికి ఏదో ఉద్ధరిస్తున్నామని చెప్పిన వ్యక్తిని 6ంటికి తీసుకురండి సాయంత్రం, ఒక గంట సేపు నిలబెట్టమని.
అవును, నిలబెట్టాలి.
ఆయన పరిస్థితి ఏంటో అంటే, నువ్వు ఇప్పుడు ఇలా వెంచర్ చేసుకొని ఫ్లాట్లు చేసుకొని అమ్ముకొని వెళ్ళిపోతావు, తర్వాత ఉన్నదంతా నాశనం అయిపోతే మేమేం కావాలా?
అంతేగా.
మేమేం కావాలి? విలేజ్ వాళ్ళం ఏం కావాలి?
ఇప్పుడు అపార్ట్మెంట్ల చుట్టూ కూడా పెద్ద పెద్ద రిటైనింగ్ వాల్స్ కడుతున్నారు, 12-20 ఫీట్ల కట్టి.
ఇంకొకటండి, ఇప్పుడు నేను ఒక మాట అడుగుతున్నానండి, ఇప్పుడు ఎక్కడైనా చిన్న కుంట ఉంటేనే కుంట పక్కకు పర్మిషన్ ఇయ్యదు జిహెచ్ఎంసి.
అవును, ఇప్పుడు చూడండి, ఇగో ఇది చూడండి, రాళ్ళు ఎట్లా వేసి తెచ్చి మొదలు.
ఇంత పెద్ద చెరువులో ఇప్పుడు ఇది ఈ రాళ్ళు వేస్తున్నది లైవ్లో వీడియో ఉందండి, మీరు కాదంటే నేను వీడియోస్ కూడా ఇస్తా, క్లిప్పింగ్స్ ఇస్తా. దాని చుట్టుపక్కల ఏమేమి అవుతుందో 2012 నుంచి మొత్తం రికార్డు ఉంది మా దగ్గర. మేమేమంటున్నామంటే, చిన్న కుంటల దగ్గరే మీరు పర్మిషన్ ఇయ్యనప్పుడు ఇంత విలేజ్కి కూకట్పల్లికి ఇది కామధేను లాంటి చెరువుని నాశనం చేస్తే రేపు అంత పెద్ద వెంచర్ చేస్తున్నారండి. రేపు ఏ ఒక్క పిల్లలు కూసాలు కదిలిపోయి నువ్వు ఫ్లాట్లు అమ్ముకొని వెళ్ళిపోతావు.
అవును అవును.
అందులో లక్షల మంది ఏం కావాలండి? లక్షల మంది ఏం కావాలి అంటే నీ దగ్గర కోట్లు కోట్లు పెట్టి ఫ్లాట్లు కొని సాచిపోవాలా?
అవును. మరి మీరు ఎప్పుడు దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేయలేదు? ఎట్లాగా వచ్చారు మీరు అని అంటారు?
అసలు అక్కడ ఎవరు ఉండరండి. ఇప్పుడు మీరు వచ్చారు, ఎవరు మాట్లాడరు, ఎవరు మాట్లాడరు, ఎవరికి అవసరం లేదు.
ఏ లీడర్ మాట్లాడలేదు కదా మరి.
ఎవరన్నా అడిగితే తూతూ మంత్రంగా వాళ్ళని ఆపేస్తారు, అంతకే అవుతుంది. మాకేంటి, ఆ విలేజ్లో ఉన్నాం కాబట్టి మేము బాధపడుతున్నాం. మీరు ఆ వీడియోలు చూస్తే మాకు ఏడుపు వస్తుంది. ఎందుకంటే ఎంత లాంటిది ఇప్పుడు ఎవరిదైనా ఒక గజం పోతే ప్రాణాలు పోతున్నాయి, అయ్యో మన స్థలం పోతుంది అని.
అవును, అదే.
ఎకరాల కొద్ది గవర్నమెంట్ ల్యాండ్ పోతుంది మేడం అని కలెక్టర్లకి కొన్ని వందల రికార్డ్స్ ఉన్నాయి నా దగ్గర.
ఇప్పుడు ఆడ సైబర్ సిటీ కట్టిండు ఆయన, ఇంకొక ఆయన యువతల సైడ్, అది కూడా 12 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ అని అంటున్నారు.
అవును అవును అవును. అది ఇప్పుడు మేమేమంటున్నామంటే, మీరు 1955 నుంచి రికార్డు తీసుకోండి. సరే, మీరు మాకు మా మూసాపేటను ఉద్ధరించడానికి వచ్చారు, సంతోషము. మీ 2 ఎకరాలు పాపం పేదల గురించి ఇస్తా అంటున్నారు, అంతా కూడా సంతోషమే. మా 84 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ పెట్టండి చూయించి.
చూయించు.
తర్వాత రెండోది ఏంటంటే, ఇప్పుడు బౌండరీ వేసిన నుంచే మా మూసాపేట చౌరస్తాకి వర్షం పడితే నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు అంతకుముందు వచ్చేదా?
ఇప్పుడు అంతకుముందు అసలు ఈ కాలువలో వచ్చేసి మీద పడి ఊర్లు మొత్తం తెగిపోవడాలు లేవు. 40 సంవత్సరాలలో ఒకే ఒక్కసారి 10 days non స్టాప్గా వర్షం వస్తేనే కట్ట తెగిపోయి నీళ్ళు వచ్చాయి తప్ప అంతకుముందు ఎప్పుడు రాలేదు. ఇప్పుడు చిన్నపాటి 10 నిమిషాల వర్షం వస్తేనే మూసాపేట ఆ బస్ డిపో దగ్గర చూడండి కాలువ అవుతుంది. ఎందుకు?
అవుతుంది.
ఆ చెరువులు మొత్తం నాశనం చేశారు కాబట్టి స్టోరేజ్ అనేది అక్కడ లేక రోడ్ల మీదకి వస్తుంది.
రోడ్డు మీదకి వస్తున్నాయి.
అది అనలేక ఎంతమందిని తిప్పలు పెడతారు మీరు? అయినా మీకు ఎవరిచ్చారు అదంతా అద్దు పెట్టి నాశనం చేయడానికి?
ఇప్పుడు ఇదేంటండి? ఇది చెరువు మ్యాపేనా?
ఇది మొత్తం విలేజ్ మ్యాప్ అండి.
విలేజ్ మ్యాప్. ఇది మూసాపేట విలేజ్ మ్యాప్
మొత్తం 3 చెరువుల మ్యాప్ ఉంది ఇందులో.
ఇందులోనా? ఓకే, వన్ సెకండ్.
ఇది అట్టాబట్టా వాళ్ళు ఇచ్చింది కాదండి, సర్వే రిపోర్టు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నది. ఇది సర్వే భవన్ నుంచి వచ్చిన మ్యాప్ అండి ఇది.
ఓకే, one second. ఏది ఇదా? ఇది ఇప్పుడు ఇదంతా విలేజ్ అండి, ఇది మూసాపేట.
ఇదండి స్టాంపింగ్. అవును, ఇదండి ఇదండి ఇగో Central survey of Hyderabad.
ఎక్కడెక్కడండి చెరువుల్లో? అందులో ఉందా? Central survey of Hyderabad, central survey office Hyderabad
ఇది నాకు ఇచ్చింది ఎప్పుడు? 2013.
13. Okay.
ఇది ఇదంతా చెరువులండి, మొత్తం 3 చెరువులు ఇదిగోండి.
ఓకే.
ఈ టోటల్ చెరువులు అండి ఇవన్నీ.
Okay.
ఎంత ఏంది మొత్తం టోటల్ అంతా ఉంది. మేము అనేది ఏంటంటే సరే వాళ్ళు మాకు ఉద్ధరిస్తున్నారు చేస్తున్నారు ఓకే, రేపన్నాడు చెరువులో ఇల్లు కడితే ఏమి కాదా? మేము జనాల గురించి కూడా అడుగుతున్నాం, మేము జనాల సేఫ్టీ గురించి, మేము ఒక పార్టీ తరఫున ఉన్నాం కాబట్టి అడుగుతున్నాము.
అది
ఓకే డన్, మీరు మంచిగా చేస్తున్నారు మా విలేజ్కి, ఒప్పుకుందాం.
ఓకే.
మా 84 ఎకరాల గవర్నమెంట్ ల్యాండ్ అక్కడ పెట్టండి.
ఓకే.
మాకు ల్యాండ్ కాంపన్సేషన్ రాలేదు కాబట్టి మా ల్యాండ్ కూడా మాకు ఉండాలి అక్కడ, అది కూడా.
ఓకే.
ప్లస్ రెండోది ఏమంటున్నామంటే మీరు ఒకవేళ కనుక నిజంగానే నిజాయితీగా మీ 2 ఎకరాలు మాకు ఇస్తే మేమే వాసవిలో ఫ్లాట్ కొనమని నేను వెళ్తాను. ఎందుకంటే నేనే చెప్తాను, ఎందుకంటే నాకు మీరు డబ్బులు ఇచ్చినా ఇవ్వకున్నా పర్లేదు, నేనే ఫ్రీ సర్వీస్ చేస్తాను.
ఓకే.
ఎందుకంటే మా విలేజ్కి ఇంత చేస్తున్నారని
అంటే ఏం లేదన్నాడు, గవర్నమెంట్ భూమి గవర్నమెంట్కి మార్టిగేజ్ చేసారు అంతే ఇంకా వాళ్ళే.
మాకు కావాలి అంతే. మా గవర్నమెంట్ ల్యాండ్ చూపించాలి, మొత్తం 84 ఎకరాలు చూపించాలా.
సో మీరు ఇప్పుడు ఏమి డిమాండ్ చేస్తున్నారు? వాళ్ళని ఏం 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 అడుగుతున్నారు ఇప్పుడు మీరు?
మేము ఒక్కటే అడుగుతున్నామండి, గవర్నమెంట్ ల్యాండ్ కరెక్ట్గా ఉండాలా. గవర్నమెంట్ ల్యాండ్ 84 ఎకరాలు మొత్తం తీస్తే మీ వెంచర్ ఎక్కడుందో మొత్తంగా పట్టబయలు అవుతుంది.
అంతే.
మాకు కావాల్సింది అది. 84 ఎకరాలు టోటల్ సర్వే చేయండి.
సరే, చిన్న చిన్నగా ఎవరన్నా ప్రజలు ఎవరన్నా ఆక్యుపై చేసి దాన్ని వదిలేయండి.
ఇప్పుడు మేము ప్రజలు ఆక్యుపై చేస్తే 50-100 గజాలకి మీరు ఒప్పుకోరు.
సరే, దాన్ని వదిలేయండి, అది వదిలేయండి, మిగతా చూపించండి.
84 ఎకరాలు ఎక్కడ? ఆ 84 ఎకరాలు పోని పేదోడో పిసుకోడో ఎవడో అలా ఇల్లో కలిసి 10-20 ఎకరాలు తిందాను, మిగతా అదేది అందులో మాది ల్యాండ్ ఉంది.
అవును, చేసేయండి, చేయించాలి.
మా ల్యాండ్లో మొత్తము ఎంత కాంపన్సేషన్ వచ్చింది, ఇంకా ఎంత ఉంది?
ఇప్పుడు మా ఇంట్లో వాళ్ళందరూ కలిపి 4 ఎకరాలు కాంపన్సేషన్ తీసుకున్నారు. అందులో 2 సర్వే నెంబర్లలో 2 ఫ్యామిలీస్ ఉన్నాయి, తీసుకున్నారు.
ఓకే.
ఇంకా ఎకరం పైన మాకు ల్యాండ్ ఉంది. మా ల్యాండ్ ఎక్కడ?
ఓకే.
మా ల్యాండ్ ఎక్కడ? ప్లస్ మాది 894, 895 సర్వే నెంబర్. మా హస్బెండ్ వాటా అందులో ఉంది, మాకు రాలేదు.
కాంపన్సేషన్ దేనికి ఇచ్చినారు మిగతా వాళ్ళకి?
అయితే మా వాళ్ళకి తెలియకపోతే వాళ్ళు వీళ్ళు చెప్పిన మాట ఏంటంటే, మేము పార్క్ డెవలప్మెంట్ చేస్తామంటే మా వాళ్ళకి తెలియక ఏం చేశారంటే గవర్నమెంట్కి జిహెచ్ఎంసీకి మా వాళ్ళు వెళ్ళి రిజిస్టర్ చేశారు.
ఏ ఇయర్లో?
2021లో చేశారు.
ఓహో, ఇది అంతా వాళ్ళు ప్లాన్ వెనకాల నుంచి నడిపించారు వీళ్ళు.
ఇదంతా ప్లానింగే. అయితే మా వాళ్ళకి తెలియక ఇదంతా గ్యామ్లింగ్ అని మాకు అర్థమైంది, కానీ వాళ్ళకి అర్థం కావట్లేదు.
అంటే వీళ్ళు రేపు పొద్దున్న వచ్చి అడుగుతారు అని వీళ్ళు.
ఇప్పుడు సచ్చినోనికి వచ్చిందే కట్నం అన్నట్టు మా వాళ్ళు ఆశపడ్డారు. అయితే ఇప్పుడు మేము అనేది అదా కాదు, ఇప్పుడు గవర్నమెంట్ ల్యాండ్ ఇంత ఉంది కదండి, ఇప్పుడు మాకు రావాల్సింది ఒక 1000 గజాలు 1500 గజాలు వస్తుంది. అందులో చెరువులో ఉన్నది ఒడ్డుకి ఇవ్వండి మాకు.
అంతే.
ఎవడో ఆక్యుపై చేస్తుంటే లేదు, కానీ విలేజ్లో పుట్టి పెరిగిన మాకెందుకు ఇవ్వరు?
అవును అవును అంతేగా.
అంతే కదండి మేము అడిగేది. అక్కడ గుడులు గోపురాలు అన్నిటికీ మిగతా ఇంకా మంచి చెడ్డలకు అన్నిటికీ తీసుకుంటున్నారు. మరి అలాంటప్పుడు మా ల్యాండ్ మధ్యలో ఉంది కదా, ఒడ్డుకి ఇవ్వమంటున్నాం మేము, తప్పనేది ఏముంది? మీ ద్వారా మేము కలెక్టర్ని ఒకటే అడుగుతున్నాము, ఆర్డీఓ. నేను ప్రత్యేక 2012 నుంచి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి తిరిగాను, ఇరిగేషన్లో అడిగాను, మీరు గవర్నమెంట్ ల్యాండ్లో నీళ్ళల్లో చెరువులో మీరు కరెంటు స్తంభాలు ఎలా వేశారు?
ఓకే.
కానీ భలే నటిస్తారండి ఇరిగేషన్లో కానీ, కలెక్టర్ ఆఫీస్లో కానీ, ఎంఆర్ఓలో కానీ, జిహెచ్ఎంసీలో కానీ భలే నటిస్తారు.
అంత దొంగలే, అంత దొంగలేనే.
ఎవరు ప్రమేయం ఏం లేనట్టు. మేము ఇలా రూమ్ దాటగానే ఫోన్లు వెళ్ళిపోతాయి. మేము 2012 నుంచి నేను ఆ చెరువు గురించి ఫైట్ చేస్తున్నాను. 2012 నుంచి స్టిల్ ఇప్పటి వరకు కూడా ఇదే చేస్తున్నాను. మీ వీడియో చూసి నేనే ఒక 40 గ్రూపులకి సెండ్ చేశాను, చూడండి మన విలేజ్ గురించి అంటే ఒక్కొక్కరు ఎంత బాధపడుతున్నారు తెలుసా అండి. మన చెరువు గురించి కిన్నాళ్ళకి మా రఘు గారు వచ్చారంటే మన అదృష్టం అంతో ఎంతో కొంచెమన్నా మన చెరువు బయటకు వస్తుందని. అసలే
సో ఎనీవే ఖచ్చితంగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది. మేము కూడా వాళ్ళు ఒకవేళ వాళ్ళ ఫ్యూచర్లో వాళ్ళు మాకు నష్టం జరిగిందనో ఇంకోటనో కేసులు పెట్టినా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అంతే అది.
సో మీరు మీ కాంపన్సేషన్ కూడా మీకు రావాల్సిన అవసరం ఉన్నది.
ఓకే అండి.
అవసరమైతే ప్లేస్కి ప్లేసే ఇవ్వాలి. ఎందుకంటే ఆనాడు ఒకవేళ ఆ చెరువులో నీళ్లు లేకపోతే వీళ్ళు సాగు చేసుకోవడానికి అవకాశం ఉంది. ప్రతి చెరువులో అది ఉంటుంది.
అవును,
సో వాళ్ళు నెమ్మదిగా వాళ్ళు 2021 తర్వాత నెమ్మదిగా వాళ్ళని అక్కడి నుంచి పంపించడానికి ఎంతో కొంత వాళ్ళకి చేతిలో ముట్ట చెప్పారు అన్నట్టు. ఇది ఇంకొక వెర్షన్, ఇది ఇంకొక యాంగిల్ అనమాట. అంటే వాళ్ళు ఆల్రెడీ అందులో సాగు చేసుకొని వాళ్ళ అక్కడ ఎప్పుడైతే నీళ్లు ఉండే అనుకున్నప్పుడు సాగు చేస్తారో వాళ్ళ భూమి మీదకి వస్తారు కాబట్టి వాళ్ళు ఉండొద్దు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత కాంపన్సేషన్ ఇచ్చి సైడ్ చేసిరు అనమాట.
ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా కూడా మీకు ఆల్రెడీ కాంపన్సేషన్ అందింది కదా అంటే అక్కడ భూమి ఎంత ఉంది
అంటే ఎవరు ఇచ్చినట్టు కాంపన్సేషన్ ఎవరు ఆధ్వర్యంలో?
GHMC through
okay, అంటే డీడీ వాళ్ళ త్రూనే వచ్చిందా?
వాళ్ళ త్రూనే వచ్చింది.
ఓకే.
అయితే వాళ్ళు తీసుకున్న వాళ్ళు అందరూ బాగానే ఉన్నారు. మేమేం ఒకటే ఫైట్ చేస్తున్నాము, మా పెద్దల నుంచి వచ్చిన ప్రాపర్టీ, మా పెద్దల నుంచి వచ్చింది మా పిల్లల వరకు వెళ్ళాలి అంటే మధ్యలో ఉన్న చెరువులో ఉన్న ల్యాండ్ గవర్నమెంట్ ల్యాండ్ ఇంత ఉంది కదా, మాకు కూడా ఒక పక్కకి ఇవ్వండి.
ఓకే.
పక్కకిస్తే మీకు చెరువులో 35 ఫ్లోర్లకి పర్మిషన్ ఇస్తున్నప్పుడు 30 ఫ్లోర్లకి పర్మిషన్ ఇస్తున్నారు కదా, మరి మాకు కూడా గవర్నమెంట్ త్రూ అదే పర్మిషన్ ఒడ్డుకిప్పించి మాకు 2 ఫ్లోర్లు కట్టుకుని పర్మిషన్ ఇప్పిమంటున్నాం మేము కూడా.
ఓకే.
మేము మా వర్షన్ అదే.
యా, ఎనీవే thank you అండి, thank you very మచ్.
okay అండి.
ఖచ్చితంగా ఈ ఫైట్ కొనసాగుతుంది. తెలంగాణలో ఉన్న చెరువులని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉన్నది.